హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే తీశాను. నిన్నైతే మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ చేశాను కదా, ఈరోజు ఓన్లీ మార్నింగ్ రొటీనే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మార్నింగ్ లేవంగానే బ్రష్ చేసుకుని రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకుని వంటగదిలోకి అయితే వెళ్ళాను. వంటగదిలోకి వెళ్ళగానే టీ అయితే పెట్టుకుంటాము. ఎందుకంటే మార్నింగే మా మావయ్య గారు, నేను, మా ఆయన టీ తాగే అలవాటు అయితే ఉంది. ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇడ్లీ పిండి అయితే నైట్ మిక్సీ పట్టుకున్నాను. మార్నింగ్ అయితే చక్కగా పులిసిందండి అది. దాన్ని అయితే బాగా కలుపుకుని ఇడ్లీలు వేసుకుంటే ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. మూడు రేకులకైతే నెయ్యి వేసాను నాకు, మా మావయ్య గారికి, పాప కోసమని. ఇంకా ఒక రేకు అయితే మా హస్బెండ్ నెయ్యి తినరనమాట, ఆయనకైతే మామూలుగా వేసాను ఇడ్లీలు. ఇంకా ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయన్నమాట. ఇంకా పక్కన అయితే టీ కూడా మరుగుతూ ఉంది. ఇడ్లీలు అయితే ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇడ్లీ అయితే అయిపోయింది మనకి. టీ అయితే తాగేసాము, ఇడ్లీ కూడా అయిపోయింది. నైట్ అయితే బావగారు కొంచెం పేసం తీసి దాన్ని అయితే రొట్టె కింద వేశారు. రొట్టె అయితే చాలా టేస్టీగా వచ్చిందంట. మాడిందే బాగుంటుంది రొట్టె అనేది, మాడితేనే బాగుంటుంది. ఇంకా చట్నీ అయితే టమాటా చట్నీ అక్క ఇచ్చింది. ఇంకా దాంతో అయితే తినేసాము ఇడ్లీలు. పాప కోసమని పెరుగైతే తోడు పెట్టడానికి పాలు అయితే కాస్తున్నాను. ఒక గ్లాసుడు పాలు తీసుకుని దాన్ని అయితే బాగా మరక్కాసి దాంట్లో అయితే మజ్జిగ తోడు వేసాను. ఇంకా ఇడ్లీలు చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. నాకైతే ఈరోజు ఇడ్లీలు చాలా బాగా నచ్చినాయి. దీంట్లో కాంబినేషన్గా అయితే టమాటా చట్నీ వేసుకుని అయితే తినేసాను. రెండు అసలు ఫుల్గా కుమ్మేసాను అనమాట ఈరోజు. ఇంకా నేను తింటూ కూడా మా పాపకైతే తినిపించేసాను. చూడండి, తినేసి ఆ వాకర్లో కూర్చుని అయితే మ్యూజిక్ పెడుతుంటే ఆడుకుంటుంది. ఒక్కొక్కసారి అయితే భయపడుతుంది అనమాట. ఇంకా దానికైతే ఫుల్ హ్యాపీగా ఉంటుంది దాంట్లో కూర్చోబెడితే. భయపడుతూనే మళ్ళీ దాంట్లోనే కూర్చుని ఒక నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. రైస్ అయితే హాఫ్ అన్ అవర్ ముందు అయితే సోక్ చేసి పెట్టుకుంటాను, ఎందుకంటే త్వరగా ఉడికిపోద్ది. ఇంకా పెట్టుకోగా మనకి గ్యాస్ కూడా సేవ్ అవుతుంది, అన్నం కూడా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇంకా కర్రీలోకి అయితే పప్పు మునగాకు అయితే చేశాను. చాలా రోజుల నుంచి మా మావయ్య గారిని అయితే మునగాకు తీసుకురమ్మంటే ఈరోజు కుదిరింది ఆయనకి. ఈరోజు అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా కోసేసి పప్పులు అయితే వేసి వండాను. ఫస్ట్గా అయితే కుక్కర్ తీసుకుని దాంట్లో పప్పు అయితే వేసుకుని కడిగేసుకుని ఈ ఆకు వేసి ఉప్పు కారం పసుపు వేసి ఫోర్ విజిల్స్ వచ్చిన దాకా అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మన పప్పు రుబ్బుతో అయితే నీట్గా కుమ్మేసుకోవాలి దాన్ని మెత్తగా అయ్యేంత వరకు. ఇంకా కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే నెయ్యి పచ్చడి వేసుకుని ఫుల్గా అయితే కుమ్మేశాను. ఎంతమందికి నెయ్యి అంటే ఇష్టం? నేను ఏ కర్రీలోకైనా ఇడ్లీలోకైనా ఎట్లోకైనా నెయ్యి వేసుకుని అయితే ఫుల్గా తినేస్తాను. మా హస్బెండ్ అయితే లావుగా ఉన్నావు ఇంకా లావు అవుతావు తిను అని అయితే వెక్కిరిస్తూ ఉంటారు. అయినా సరే తగ్గేదలే అన్నట్టు అయితే నేను తినేస్తాను. ఇంకా రైస్ అయితే వాచేసాను. ఇంకా కర్రీ కూడా మా హస్బెండ్ అయితే కుమ్మమన్నాను. ఇంకా ఫైనల్గా నైట్ చేసిన మన తాటి రొట్టె అయితే తింటున్నారు. ఇదంతా తినేయలేదులేండి, కొంచెమే తిన్నారు. ఫోటో వీడియో కోసం అయితే ఫోజ్ ఇచ్చారు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.